Twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And nineteen was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. I sit here looking for an answer. Maybe the biggest question was in the last chapter. You gave me the soul I have today. Without you, I never could have moved away. But now I see what you teach. I do believe I always should have stayed. Yeah. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is
area sir ఇది?
ఇది ఏ, మహావీర్ కాలనీ, బీరప్ప నగర్ రెండు ఏరియాలకు సంబంధించిన ఈ పార్కు. ఇక్కడ వచ్చే వాళ్లకు చాలా మనశ్శాంతిని మరియు విశ్రాంతి మరియు మరి ఆరోగ్యానికి ఎంతో ఆహ్లాదకరమైన వ్యాయామాలు, ఎక్సర్సైజ్లు, ఈ ఆ పరికరాలు చాలా ఉపయోగపడుతున్నాయి. అంతేకాకుండా ఇక్కడ యోగా ఆసనాలు చేయడానికి కూడా వాతావరణం బాగా అనుకూలంగా ఉంది. ఇక్కడ వాకింగ్ చేయడానికి కూడా బాగుంది. ఈ పార్క్ ఉండడం వల్ల ప్రజలకు ఎంతో మేలు జరుగుతుంది. ఈ ఏరియాలో ప్రతి ఏరియాలో కూడా ఇలాంటి పార్కులు ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతో మనశ్శాంతిని, ప్రశాంతతని, మంచి ఆరోగ్యాన్ని అనుకూలంగా ఉండేటట్లు చేయడానికి మున్సిపాలిటీ సిబ్బందిని కోరుచున్నాను. ఇది నేను ఏపీఎస్ఆర్టీసీ డ్రైవర్ని, నా పేరు నాగరాజు. నేను ఇవన్నీ చేయడం వల్ల నా ఉద్యోగం చాలా సింపుల్గా చేసుకోబోతున్నాను.
ఎవరు కట్టించింది? ఏరి మీ ఏరియా కౌన్సిలర్ ఎవరు సార్?
ఈ మా ఏరియా కౌన్సిలర్ మల్లికార్జున రెడ్డి గారు మరియు పక్క పక్క కౌన్సిలర్ భాస్కర్ అంజనమ్మ గారు మరియు ఇది ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇదంతా ఈ పార్క్ని ఏర్పాటు చేసి ఎంతో బాగా ప్రజలకు ఎంతో అనుకూలమైన వాతావరణాన్ని ఏర్పాటు చేసినందుకు వాళ్లకు నా యొక్క కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది నా యొక్క విన్నపం. అంతేకాకుండా ఇంకా ఇక్కడ చెట్లు బాగా పెరుగుతున్నాయి, మంచి వాతావరణము, ఆక్సిజన్ ఉత్పత్తి అవుతుంది. ఇక్కడ ప్రజలకు మంచి సౌకర్యాలు కలుగుతున్నాయి. ఈ పార్క్ వల్ల చాలా ఉపయోగం ఉంది. ప్రతి ఒక్కరూ వినియోగించుకొని వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని నేను చెప్తున్నాను.
చాలా బాగుంది సార్. ప్రజలకు చాలా అనుకూలం ఉంది. ఇక్కడ ప్ర ప్రజానాయకులు వాళ్ళంతా బాగా మంచి కృషి చేస్తున్నారు.
ఎవరు సార్?
మళ్ళీ మల్లికార్జున రెడ్డి అని ఇక్కడ కౌన్సిలరు.
ఎవరు చేసింది పార్క్?
అందరూ చుట్టూ ఉన్న ప్రజలందరికీ చాలా అనుకూలంగా ఉంది. యోగా ఎక్సర్సైజ్ అది చేయడానికి మంచి చెట్లు గిట్ల బాగా మెయింటైన్ చేస్తున్నారు. ఇక్కడ పని చేసే వాళ్ళు కూడా సమయానికి నీళ్ళు అవి వదులుతున్నారు. పర్లేదు బాగా.
టైమింగ్ ఎట్లా సార్ ఇక్కడ?
Timing morning six to nine, evening four to six. చాలా బాగుంది సార్, పర్లేదు. ప్రతి ఒక్కరు ఇలాగే చేస్తే, ప్రతి ఒక్క ఏరియాకి ఇలాంటి పార్కులు చేస్తే ప్రజా ఆరోగ్యం కాపాడిన వాళ్ళు అవుతారు, బాగుంటుందండి.
ఏ ఏరియా సార్ ఇది?
ఇది బీరప్ప నగర్ అని జైన్ నగర్ అంటారు సార్.
మహావీర్ కాలనీ మరియు బీరప్ప నగర్
అటాచ్ ఉంది సార్ పక్కన.
ఎవరు కట్టించింది? ఎవరు సార్ కట్టించింది?
ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారు
ఏం చెప్పదలుచుకున్నారా?
చాలా బాగా చేస్తున్నారు, పర్లేదు. ప్రజలకు ఏమేమి కావాలో వాళ్ళకి సమయానికి ఏది అవసరమో స్పందిస్తున్నారు, పర్వాలేదు.
మీ ఏరియాలో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
సమస్యలు ఏం లేదు సార్, పర్వాలేదు. సమస్యలు ఉన్నాయంటే మొన్న అక్కడ ఒక రెండు రోడ్లు వేయించినారు రీసెంట్గా. ఇదేది చౌకిమఠం దగ్గర అక్కడ, అది యాది ఏరియా రో రోడ్డు సిద్ధ
అదే
రోస్ హాస్పిటల్ కదా?
ఇది కాదు, మన Surya arts road, Surya arts road మరియు
Surya arts road దగ్గర సమయానికి ఆ రోడ్లు చాలా ఇబ్బందికరంగా ఉంది ప్రజలకంతా.
ఇప్పుడు సిమెంట్ రోడ్, సీసీ రోడ్లు వేసి
ఇప్పుడు సమయం సీసీ రోడ్లు బాగా సమయానికి మంచి స్పందన ఉంది, పర్వాలేదు సాయి ప్రసాద్ రెడ్డి గారు.
పర్లేదు. మళ్ళీ మీ ఏరియాలో కూడా రోడ్లు లేకుండా ఎన్ని సంవత్సరాలు లేకుండా సార్ రోడ్లు?
ఇప్పుడు డాంబర్ రోడ్లు చాలాసార్లు లేకుండా సార్, ఇప్పుడు పర్లేదు.
డాంబర్ రోడ్లు
ఇప్పుడు
ఎన్ని సంవత్సరాల వరకు లేకుండా మొన్న వేసినారు కదా,
మొన్న వేసినారు. ఇంతకుముందు ఒక పదిహేను సంవత్సరాల నుంచి లేకుండే సార్, అప్పుడు వేసినారు, పక్కన వేసినారు. కాకపోతే ఆ రెండు రోడ్లు ప్రాబ్లం ఉండే, వెంటనే పోయి అడిగితే సమయానికి స్పందించారు. ఆయన మన
అయిపోయింది, వర్క్ కూడా అయిపోయింది. ఇంకో పది రోజుల్లో స్టార్ట్ అయిపోయింది.
మనోజ్ రెడ్డి గారు కూడా సమయానికి స్పందించి ఎవరు ముందుకు రాకపోతే కాంట్రాక్టర్లు వాళ్ళు ఒప్పించి ఇది చేసినారు. పర్లేదు,
వర్క్ బాగుందా సార్?
వర్క్ బాగుంది, బాగా క్వాలిటీ బాగా మెయింటైన్ చేసినారు.
మీ పేరు సార్?
సూర్యప్రకాష్, చౌకిమఠం దగ్గర ఉంటుంది.
ఏ ఏరియా సార్?
One day I'll be yours. One day I'll be yours. One day I'll be yours. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life lessons come one in a dozen. The other eleven give something from nothing. Life changes just open the door. One thing's certain, I'll always be yours. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really Happening? I can't be too sure, but one day I'll be yours. Yeah. Is this really happening? I can't believe it's true. I'm